రీసెంట్గా జరిగిన అహ్మదాబాద్లోని ఏరోప్లేన్ క్రాష్ జరిగే ముందు Pilot సిబ్బందికి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటి? నిజంగా Pilot ట్రై చేసినా ఏరోప్లేన్ ఫ్లై అవ్వలేదా, లేదా పైలట్స్ అస్సలు ట్రై చేయలేదా? సో ఇన్ఫర్మేషన్ ఏమందింది సిబ్బందికి అన్న దానిపైన అయితే మనకు అప్డేట్ వచ్చింది. Hello friends, welcome back to our channel. This is Teja, you're watching Teja Tech channel. So మనకు రీసెంట్గా జరిగిన ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో సో ఏరోప్లేన్ క్రాష్ అనేది, అహ్మదాబాద్ ఏరోప్లేన్ క్రాష్ అనేది చాలా అంటే చాలా బాధాకరమైన విషయం అనమాట. సో చాలా అంటే చాలా ప్రాణాలు అయితే గాల్లో కలిసిపోయాయి. సో ఇది జరగబోయే ముందే అహ్మదాబాద్ నుంచి చూసుకున్నట్లయితే ఏరోప్లేన్ అయితే లండన్కి అయితే బయలుదేరింది. బయలుదేరిన జస్ట్ వన్ మినిట్ గ్యాప్లోనే, వన్ టు టూ మినిట్స్ గ్యాప్లోనే సో ఏరోప్లేన్ అనేది ఫ్లై అవ్వలేదు. సో క్రాష్ అయితే అయిపోయింది అనమాట. ఆ క్రాష్ అయ్యే ముందే, సో కొద్ది సెకండ్ల ముందే మనకు Pilot నుంచి సో ఎయిర్ ఎయిర్పోర్ట్లో ఉన్న సిబ్బందికి అయితే ఇన్ఫర్మేషన్ అయితే వెళ్తుందన్నమాట. ఏమొచ్చింది ఇన్ఫర్మేషన్, లాస్ట్లో వచ్చిన వర్డ్స్ ఏంటి అన్న విషయానికి వస్తే స్క్రీన్ మీద అయితే గమనించండి. సో మనకు Pilot ఇచ్చిన ఇన్ఫర్మేషన్, కమ్యూనికేషన్ చాలా వీక్గా ఉంది, థ్రస్ట్ not achieved అంటే it means మనకు ఏంటి అంటే థ్రస్ట్ లేదు ఇంకా, అంటే కోల్పోయాం, పడిపోతున్నాం. ఈ ఈ మాటలే లాస్ట్ చివరిగా మనకు Pilot నుంచి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందనమాట. అది జరిగిన ఆ ఇన్ఫర్మ్ ఆ మాటలు జరిగిన అనంతరమే సో విత్ ఇన్ సెకండ్స్లో మనకు ఏరోప్లేన్ అనేది క్రాష్ అయిపోయిందనమాట. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నిజంగా చెప్తున్నా, ఇదైతే చాలా అంటే చాలా బాధాకరమైన విషయం. సో ఇలాంటివి జరగకూడదని అయితే నేనైతే కోరుకుంటున్నా.